హాయ్ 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 అక్క. ఇలా ఇంకా మా ఆయన రాలే. మా ఆయన ఇంకా రాలేదక్క. నాకే బోర్ కొడుతుందని వచ్చి. నువ్వేం చేద్దాం, బోర్ కొడుతుంటే ఇంకా. చపాతి, చపాతీ బెండకాయ. Thank you అక్క, లైక్ చేస్తున్నా.
హాయ్ ప్రణీత్, గుడ్ ఈవినింగ్. తిన్నావా? వెళ్ళిపోయావా? ఒక కామెంట్ చేసి ప్రణీత్. కామెంట్ అంటుంది మా అక్క. Thank you అక్క. ఏం లేదు, కామెంట్స్ లేకపోతే డల్లు కాకపోతే ఎలా ఉంటాను? కామెంట్స్ ఉంటే ఫాస్ట్గా చదువుకుంటా, హుషారుగా చదువు. కామెంట్స్ వెళ్ళిపోకుంటే నేను ఎలా చదువుతా, ఎలా డల్లు ఉంటా? ఓ జగదీష్ గారు, hi hi hi, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? థర్డ్ లైక్ జగదీష్ గారు హాయ్. అయ్యో, మీరు లైవ్కి నేను రావడమే లేకున్నా. మీరు లైక్ మీరే తీసుకోండి జగదీష్ గారు, మళ్ళీ మీరు మా లైక్ ఎప్పుడు ఇచ్చారు అంటారు. నేను ఇయ్యలేను జగదీష్ గారు. హాయ్ సేస్, హాయ్ హాయ్ Arya, welcome. ఎలా ఉన్నావు? బాగున్నావా? మర్చిపోయావుగా అక్కని. నేను తిన్నాను, నేను తినను అంటున్నారు. కరెక్టే. మరి కామెంట్ ఉంటే గబగబా చదవచ్చు, హుషారొచ్చు. కామెంటే లేకుంటే ఏం చేయాలి? భోజనం చేశారా జగదీష్ గారు? చూడు, నువ్వే చూడు, నువ్వే రెండు కామెంట్లు చేసి వెళ్ళిపోతావు. నీకు అసలు సపోర్ట్ చేయడానికే రాదు. I hate you sis. Okay Arya, thank you, thank you so much Arya. Vani madam good evening అంటున్నారు. బాగున్నారా మేడం? వాణి మేడం అంటున్నారు జగదీష్ గారు. తిన్నారా మేడం, వాణి మేడం అంటున్నారు జగదీష్ గారు. నాకు నవ్వు రావడం లేదు ఆర్య. Don't hide friends అంటున్నారు జగదీష్ గారు. సపోర్ట్ కామెంట్ చేసింది వానక్క. Thank you అక్క, thank you so much. Praneeth వెళ్ళిపోయినావు కదా, నాకు తెలుసు నువ్వు రెండు కామెంట్ల కాడికి ఎక్కువ చేసి ఉండవు. సపోర్ట్ అంటూ.
Like, comment, thank you Jagadish గారు. Thank. అవునా? Thank you. Thank you, thank you Jagadish గారు. చెప్పు జగదీష్. ఏం చెప్పాలి ఆర్య? ఏం చెప్పాలి? ఏం చెప్పలేను. నువ్వే చెప్పు ఆర్య. కామెంట్ కామెంట్ సపోర్ట్ అంటున్నారు జగదీష్ గారు. టీ కాఫీ చేశారా? జగదీష్ గారు కంప్లీట్. టుడే స్పెషల్ ఏంటి జగదీష్ గారు చెప్పండి. ఆర్య ఏం తిన్నావు? అమ్మ ఏం వండింది? డిన్నర్ తిన్నారా? డిన్నర్ మంజు మేడం? తినలేదు, తినలేదు, తినాలి. పూర్ణ సిరీస్ హాయ్ హాయ్. ఏంటి సిరీస్ మీరు కామెంట్ చేయమంటే కామెంటే చేయడం లేదు. రమణ అన్నయ్య హాయ్ హాయ్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అన్నయ్య లైవ్ వచ్చినందుకు. నేను ఇంకా తినలేదు అన్నయ్య. Like done, thank you sis. ఏంటి మంజుల మేడం డల్గా ఉన్నావు? మంజు మంజు ఫోన్ ఆన్లో పెట్టి అన్నం తింటున్నా. ఓకే అక్క, ఓకే ఓకే, తిను, అన్నం తిను ఫస్ట్. ఏం డల్లు లేదు జగదీష్ గారు, కామెంట్ లేకుంటే డల్గానే ఉంటాం కదా. అలా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సిస్ స్కిప్ my comment. అవునా? చెప్పు చేస్తున్నావు. నా బ్లూ ఎందుకు తీసావు? అందరికీ తీసేసాను, మళ్ళీ అందరికీ ఇచ్చున్నాను. మగపిల్లలకి బ్లూ అస్సలు గీయకూడదని మనీ వదిన చెప్పింది.
బ్యాడ్ కామెంట్స్ చేస్తారు చెత్త వెధవలు. వాళ్ళను డిలీట్ చేసి అయిపోయా. కానీ మన వాళ్ళు ఏం చేశారు, ఏకంగా హైడ్ కొట్టి పడేచ్చారు. పారపా నువ్వు సామి అని. వాణి మేడం గారు డిన్నర్ చేశారా? లేదు, చేస్తుంది. ఫోన్ ఆన్లో పెట్టి తను డిన్నర్ చేస్తుంది. జగదీష్ గారు ఏం తిన్నారు? ఏం తిన్నారు కర్రీ అంటున్నారు జగదీష్ గారు. నేను చపాతి బెండకాయ అండి. తినలే, ఇంకా తినాలి. మా వారు ఇంకా రాలేదు. అబ్బాయి కమ్మలు గుచ్చుకుంటున్నాయి. అబ్బా రామ రామ, సుర్రు అంటుంది. అబ్బా. సీస్ నేను హైడ్ చేశానా? నువ్వని కాదు ఆర్యా, మగ పిల్లలు. అర్థమైందా? నువ్వు చేయవు నాకు తెలుసు. అందరికి తీసేసా. పవర్కి ఉంది, మనీకి ఉంది, ఎవరికో ఉంది. నువ్వు చేయవు కానీ తీసేసాను నేను. అంటే అందరికి తీసేటప్పుడు నువ్వు తీసేసాను. మళ్ళీ వాళ్ళు అడిగింటే వాళ్ళకి ఇచ్చేసాను. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, హోల్డ్లో ఉండకండి. హాయ్ హాయ్ అంజనల్ గారు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you, thank you లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అండి. తిన్నారా?
ఏంటండి సీరియస్గా ఉన్నారు? నేనే సీరియస్గా ఉన్నానా? ఏం సీరియస్ లేదు. లైవ్ కామెంట్స్ లేవు కదా, అందుకే డల్లుకి వచ్చాను. సీరియస్గా ఏం లేను. సీరియస్ ఎందుకండి ఆంజనేయులు గారు? సీస్ అని నిన్ను తప్ప ఎవరు అనలే. అవునా? Thank you, thank you Arya. ఏం తిన్నావు ఆర్య? మనీషా లైవ్లో కనిపించడం లేదే. అంటే నేను వచ్చినప్పుడు లేవేమో అంటున్నా. ఏం తిన్నారని తిన్నారా? ఏంటి తిన్నారు అంటున్నారా? ఇంకా తినలేదండి ఆంజనేయులు గారు. తినలే, ఇంకా తినాలి. నరేష్ గారు హాయ్ హాయ్ తమ్ముడు hi. Welcome to the live తమ్మి. షార్ట్ వీడియోలు బాగున్నాయి నీవి, చూస్తున్నా కదా. మనీషా లైవ్కి రావద్దు అనింది. రాను సీస్. అవునా? రావద్దనిందా? ఎందుకు? ఎందుకనింది తను అలా? హాయ్ అంటున్నారు. ఇంకా ఇంకా అంటున్నారు. ఎందుకు రావద్దనింది? I hate you my life since. ఏ అలా అనుకో. నంద్యాల ఇటు మధుబాల గారు తెలుసా మీకు? మా నంద్యాలనా మీది ఆంజనేయులు గారు? మాది నంద్యాల డిస్టిక్, బాంబల్లి మండల్, బనగానపల్లి.
నంద్యాల తెలుసు మాకు. మాకు 20 కిలోమీటర్ల దూరం. ఛీ, గంటన్నర ప్రయాణం. హాయ్ అక్క. హాయ్ పండు. నేను గుర్తున్నానా అక్క? లైక్ డన్ అక్క. Thank you Pandu, thank you so much. Bye. Hi అక్క, బాయ్ అక్క, లైక్ డన్ అక్క, బాయ్. అంతేనా? Okay okay Pandu, thank you, thank you so much Pandu. Channel ఉంటే నువ్వు కూడా నాకు సబ్ చేసుకో, నేను కూడా నీకు సబ్ చేస్తాను. నీకోసమే నా అన్వేషణ. పండు. గుర్తుకున్నా, గుర్తుకున్నా. మా ఫ్రెండ్ యూట్యూబర్ మధుబాల గారు మీకు తెలుసా? తెలియదు. మధుబాల ఎవరు నాకు తెలియదండి. ఆంజనేయులు గారు, మాది పొద్దుటూరు అని మీకు చెప్పిన. అవును, మీరు పొద్దుటూరు. అర్థమైంది, అర్థమైంది, గుర్తుకొచ్చింది, గుర్తుకొచ్చింది ఆంజనేయులు గారు. బీపీ మామ నమస్తే అంటున్నారు. హర్యానా ఎలా ఉంది మామ అంటున్నారు. పండు మామ, పండు మామ అంటున్నారు. హాయ్ మంజు. జేఎస్కే ఛానల్ గారు హాయ్, హాయ్ అండి. జేఎస్కే గారు hi, welcome to the live అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? పండు తమ్ముడు, పోతా పోతా నా లైవ్లో, నా షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టిపోనన్నా. ఏంది మామా అంటున్నారు పండు.
నేను ఏం చేశాను మామ? నా ఫోన్ ఎందుకు బిజీ పెట్టినావు? నీకు వారం కింద ఫోన్ చేసావా మామ అంటున్నారు. మా ఫ్రెండు యూట్యూబర్ మధుబాల కూడా నంద్యాలే. అవునా? నాకు తెలియదండి ఆంజనేయులు గారు. మధుబాల గారు తెలియదండి. నాకు లింక్ పెట్టండి ఆంజనేయులు గారు, వాళ్ళ ఛానల్ చూస్తాను, మీ ఫ్రెండ్ వాళ్ళది. సుధీర్ బాబు గారు హాయ్ హాయ్ అండి, welcome. Like done, thank you thank you. Hi అక్క అంటూ వచ్చేసాడు. హరికిరణ్ హాయ్ హాయ్ నాన్న, welcome. Good evening నాన్న. హరికృష్ణ, హరికిరణ్. ఆర్య ఉన్నావా? మీ జడ బాగా సన్నగా అయినదక్క, షార్ట్గా కట్ చేయించుకోక్క, బాగుంటారక్క. వద్దు వద్దు హరికిరణ్. ఏమైనా మొక్కు ఉందా అక్క మీకు? లేదు హరికిరణ్. లైక్ చేశాను మంజు, thank you JSK గారు, thank you so much. Short వీడియోలో లైక్ కామెంట్ పెట్టండి, నేను కూడా మీ వీడియోస్ చూస్తాను. ఆర్య వెళ్ళిపోయావా? ఇలా ఉంటే హెయిర్ పెరగదక్క. అయితే మళ్ళీ కట్ చేస్తే హెయిర్ గ్రోత్ ఉంటుంది అక్క. ఏం అవసరం లేదు.
మంజుల గారు, మళ్ళీ జాయిన్ అవుతానండి లైవ్కి. ఓకే రామచంద్ర గారు, thank you, thank you అండి. Thank you so much. నేను కూడా కట్ చేస్తున్నానులేండి, ఇంకొక 5 మినిట్స్ పెట్టి కట్ చేస్తాను. ఎవరు రావడం లేదు, ఎందుకు మన లైవ్కి ఏమైందో అర్థం కావడం లేదు. మీరు కనిపిస్తే లైక్లు వస్తాయి అంటున్నారు. యాడ కనిపించినా లైకులు రావులేండి. మన ఫేస్ అంత ఫేమస్ ఫేస్ కాదులేండి జేఎస్కే గారు. మనం న్యాచురల్గా ఉంటాం కాబట్టి లైకులు రావు. మేకప్లు వేసుకొని, లిప్స్టిక్లు వేసుకొని, ఏసీలా కూర్చుంటే వచ్చాయి లైకులు. మనలాంటి వాళ్ళకు లైకులు రావయ్యా ఏ జేఎస్కే గారు. మనలాంటి వాళ్ళు కాదు, నాలాంటి వాళ్ళకు. యాడ తెద్దుము ఆ పౌడర్లు ఆ లిప్స్టిక్ల వల్ల. అక్క తిన్నావా? అయిపోయిందా తినేది? అరే వెళ్ళిపోయినావా? అరే బ్లూ తీసేస్తాను అరే, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాలే. అరే ఉన్నావా? ఉంటే బ్లూ తీసేసినా మళ్ళీ ఇస్తా వెళ్ళిపోయేటప్పుడు. మీ ఫ్రెండ్ కోసమే కనపడొచ్చు కదా అండి. ఇప్పుడు కనిపించానుగా ఆంజనేయులు గారు, కనిపించే కదా. తలనొస్తుంది ఆంజనేయులు గారు, అందుకే ఇలా పెట్టేశాను. ఇంకా తలనొస్తుంది. ఒక్కసారి అంటున్నారు. ఓకే, మీ కోరిక నేను ఎందుకు కాదనాలి, ఉండండి.
జేఎస్కే గారు హాయ్ హాయ్ అండి. తల నొస్తుందండి, అందుకే ఫేస్లో పెట్టలేదు. నేను కూడా కట్ చేస్తాను ఇంకా 5 నిమిషాలు. హాయ్ అండి, ఎలా ఉన్నారు జేఎస్కే గారు? మా ఫ్రెండ్ అంటే చాలా నాకు కూడా బాధే. నా ఫ్రెండ్ అలా ఉంటే నాకు కూడా బాధే. Thank you, thank you అండి. ఏం బాధ లేదు, జస్ట్ తలనొస్తుంది అంతే. ఆంజనేయులు గారు, జస్ట్ తలనొప్పి. బాయ్ బాయ్ అండి. ఇంకా బాయ్ అక్క, బాయ్ అక్క. ఆంజనేయులు గారు బాయ్ అండి. మళ్ళీ మార్నింగ్ లైవ్లో రండి.